నమస్కారం. ఈరోజు మనం తెలంగాణ గర్వించదగిన చారిత్రక కట్టడం వరంగల్ కోట గురించి తెలుసుకుందాం. ఈ చారిత్రక కట్టడం కాకతీయుల కళ, శిల్పం, శక్తి, సంపదలకు గుర్తుగా నిలుస్తుంది. హైదరాబాద్ నుంచి వరంగల్ కోటకు దూరం సుమారు 150 కిలోమీటర్లు. ఇక మనం చరిత్రలోకి ప్రయాణం ప్రారంభిద్దాం. కాకతీయ రాజవంశానికి చెందిన రుద్రమదేవి మరియు గణపతిదేవులు ఈ కోటను 13వ శతాబ్దంలో నిర్మించారు. ఈ కోట కాకతీయుల రాజధానిగా ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంది. ఇది కేవలం కట్టడమే కాకుండా ఆ కాలపు ఆర్థిక, సాంస్కృతిక, రాజకీయ వైభవానికి ప్రతీకగా నిలిచింది. వరంగల్ కోటకు చేరుకునే సరికి మీరు గడిక నిండా ఉన్న కీర్తి తోరణాలను చూసి మంత్రముగ్ధులవుతారు. ఇవి కాకతీయుల శిల్పకళా నైపుణ్యానికి నిదర్శనం. కోట గోడలు, శిల్పాలు, దేవాలయాలు ప్రతి ఒక్కటి అద్భుతంగా ఉంటాయి. ఇది కాకతీయుల కాలంలో వారిదైన ప్రత్యేకమైన శిల్పకళా శైలి. వరంగల్ రైల్వే స్టేషన్ నుంచి ఈ కోట దూరం కేవలం 5 కిలోమీటర్లే. రోడ్డు మార్గంలో మీరు 15 నుండి 20 నిమిషాల్లో ఈ చారిత్రక ప్రదేశానికి చేరుకోవచ్చు. భద్రకాళి ఆలయం మరియు 1000 స్తంభాల గుడి కూడా దగ్గరలోనే ఉన్నాయి, కనుక ఆ ప్రదేశాలు చూడండి. వరంగల్ కోట విధ్వంసానికి చారిత్రక, రాజకీయ మరియు సామాజిక కారణాలు ఉన్నాయి. కాకతీయులు దక్షిణ భారతదేశంలో 12వ శతాబ్దం నుంచి 14వ శతాబ్దం వరకు ప్రముఖంగా పాలించారు. కాకతీయ రాజధాని అయిన వరంగల్ శక్తివంతమైన రక్షణ వ్యవస్థ కలిగిన కోటతో ప్రఖ్యాతి చెందింది. అయితే ఈ కోట విధ్వంసానికి ప్రధానంగా ఢిల్లీ సుల్తానుల దాడులే కారణమయ్యాయి. 1323లో గియాస్ ఉద్దీన్ తుగ్లక్ ఆదేశాలతో మహ్మద్ బిన్ తుగ్లక్, ఉలుగ్ ఖాన్ వరంగల్ పై భారీ సైన్యంతో దాడి చేశారు.